సార్, ఇప్పుడు టీడీపీ పార్టీకి వస్తే గెలిచే నాయకులు ముఖ్య నాయకులని ప్రజల్లో పార్టీ తరపు నుంచి, వాళ్ళ పార్టీ తరపు నుంచి వినిపించేది చూస్తే కనుక బాలకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, వీరు ముగ్గురు మీద కూడా ముగ్గురు మహిళా నాయకుల్ని పోటీకి దింపడం జరిగింది. ఏంటి సార్ దీని ఉద్దేశం ఏంటి?
ఇందాక మీరు మహిళలకి గౌరవం అన్నారు కదా, ఆ ముగ్గురు మహిళలని ఎలా గౌరవించారు, ఆ మహిళల పోటీలో పెట్టారు. ఇప్పుడు ఆ మహిళలకి ఏ విధంగా ఆదరణ ఉంటుందో మీరు చూస్తారు.
ఓకే.
ఆ ముగ్గురు గెలిచే నాయకులు కాదు, ఓడిపోయే నాయకులు ఎవరైతే ఉన్నారో ముగ్గురు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు ఖచ్చితంగా ఓడిపోయేటువంటి నాయకులు.
అలాగా అనట్లేదు సార్, ఓడిపోతారనే, ఎలాగో వాళ్ళు ఓడిపోతారు అనే ఒక ఉద్దేశంతోనే ఇంకెందుకులే కాంపిటీషన్ అన్నట్టుగా మహిళా నాయకుల్ని దించారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పవర్ఫుల్ లీడర్స్ అనే ఉద్దేశం కూడా వినిపిస్తుంది.
మాకు ఎవరైనా సరే గెలవడానికి మగ ఆడ తేడా లేదు. ఈరోజు మహిళలకు కూడా 50% అన్నింటిలో కూడా పదవులు ఇచ్చారు.
అవును.
నామినేటెడ్ పోస్టులు కానీ, అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు కానీ, మంత్రి పదవుల్లో కూడా ఎక్కువగా మహిళలకు ఇచ్చారు.
ఓకే.
సో అలాంటి క్రమంలో మహిళలకి పెద్దపీట వేస్తున్నాడు.
ఓకే.
మీరు ఎంతసేపు మహిళా రిజర్వేషన్లు అని చెప్పిన బిల్లు తీసుకురావాలని, లేదా ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లకి బిల్లులు తీసుకురావాలని, బిల్లులు చేస్తాము అని చెప్పనేసి 40-50 సంవత్సరాలు చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు యాక్చువల్గా అమలు చేసి చూపిస్తున్నారు.
అండ్ మీరు యాక్షన్లో చూపిస్తున్నారా?
ఈ మహిళల చేతుల్లో ఘోరంగా ఓడిపోయేటువంటి వ్యక్తులు ఆ ముగ్గురే ముగ్గురు.
ఓకే.
దాని గురించి మీరు
అంటే సార్, ఈ 50% రిజర్వేషన్ అనేది ఇప్పుడు కూడా మీ పార్టీలో అవకాశాలు ఇవ్వడం జరుగుతుందా, లేకపోతే ఇక్కడి నుంచి ఇవ్వబోతున్నారా?
ఆల్రెడీ ఇస్తున్నారమ్మా, ఆల్రెడీ ఇచ్చారు, ఎక్కువే ఇచ్చారు.
ఓకే.
కొన్ని చోట్ల అయితే ఎక్కువే ఇచ్చారు. ఎక్కడ మీరు చూసుకోండి కావాలంటే, మీరు చూసుకోండి మొత్తం డేటా, ఆ పార్టీని తీసుకోండి, ఈ పార్టీ తీసుకోండి, ఎవరు ఎన్ని సీట్లు ఇచ్చినారు, బీసీలకి ఎంతమందికి ఇచ్చారు, ఎస్సీలు ఎస్టీలకి ఎంతమందికి ఇచ్చారు చూడండి, మైనార్టీలకి ఎంతమంది ఇచ్చారో చూడండి, మైనార్టీలకి ఎంత న్యాయం చేస్తారో ఆయన చెప్తాడు.
మొత్తం పార్టీలో చూసుకుంటే
చంద్రబాబు నాయుడు గారు మైనార్టీలకి ఆయన బీజేపీతో పొత్తున్నప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు బీజేపీని ఏమంటాడు మీకు తెలుసు, మతతత్వ పార్టీ అంటాడు. ఆయన కలిసినప్పుడేమో ఇంకొకటి అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు అనేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా సరే, ఎప్పుడు ఏది కూడా తొందరపడి ఎవరిని మాట్లాడు, మోడీ గారిని కానీ ఇంకొకరిని కానీ సోనియా గాంధీ గారిని ఏ రోజు కూడా ఆయన మాట్లాడలేదు.
ఓకే.
ఆయన ఒక సెక్యులరిజం, ఒక నిజమైన ప్రజాస్వామ్యవాదం, నిజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని అందిస్తున్నటువంటి, ప్రజాస్వామ్య పరిపాలన అందిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని కులాలకి, అన్ని మతాలకి సమానంగా అందరినీ కూడా గౌరవించుకుంటూ అన్నిటిలో వాళ్ళకి పదవులు ఇచ్చుకుంటూ ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
అదే చంద్రబాబు నాయుడు గారిని చూసాం, మోడీ గారిని గతంలో ఏం మాట్లాడారు, భార్యనే చూడలేనటువంటి వ్యక్తి, భార్యకి న్యాయం చేయలేనటువంటి వ్యక్తి దేశానికి ఏం న్యాయం చేస్తానని చెప్పాడు.
సో అలా ఆయన ఎప్పటికప్పుడు ఓసరి వెల్లి కంటే కూడా ఓసరవల్లికి తెలియనటువంటి రంగుల్ని ఇంకా ఎక్కువగా మాటలను మార్చగలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఒక రకంగా మాట్లాడతాడు, కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటే ఇంకో రకంగా మాట్లాడతాడు, ఇద్దరితో పొత్తు లేనప్పుడు కమ్యూనిస్టులతో పెట్టుకున్నప్పుడు ఇంకో రకంగా మాట్లాడతాడు. ఏ పూటకి ఆ మాట, ఏ ఇది చెప్తారు, ఏ వానకి ఏ ఎండకి ఆ గొడుగు అని చెప్పనేసి అలా ఎప్పటికప్పుడు మాట మార్చుకుంటూ ఎప్పటికప్పుడు ఆయన అటువంటి విధానాలను మార్చుకుంటూ పోయేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
జగన్ ఎప్పుడు కూడా సరే ఒకే మాట, ఒకే కట్టుబాటు, ఒకే విధంగా ఉంటాడు ఆయన.
పిఠాపురం నుంచి కంటెస్ట్ చేస్తున్నటువంటి వంగా గీత గారి స్ట్రెంగ్స్ ఏంటి సార్? ఎలా గెలుస్తారు అంటారు?
వంగా గీత గారు
ఎందుకు ఆమెనే మీరు సెలెక్ట్ చేసుకున్నారు?
వంగా గీత గారు ఆల్రెడీ మనం వైసీపీలో పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నారు. గతంలో కూడా ఇంతకుముందు గెలిచున్నారు అక్కడ ఆమె.
ఓకే.
ఆమెకి ఆ సామాజిక వర్గం కూడా అక్కడ బాగుంది, ఆమె మంచి పేరుంది.
ఓకే.
సో నాన్ కాంట్రవర్షియల్, అందువల్ల ఆమెకి ప్రజా ఆదరణ బాగుంది. ఖచ్చితంగా కూడా ఆమె గెలుపుతుంది. మనం చూసాం, ఏదైతే కాపులు ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం గారు, వారికి కాపులకి చేసినటువంటి మేలును చూసి జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి ఇచ్చినటువంటి పెద్దపీటను చూసి కాపు నాయకుడు, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గారు కూడా మా పార్టీలోకి వచ్చాడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఆయన కాపులకి చేసినటువంటి, ఆయనకి ఎన్ని సీట్లు ఇచ్చారో చూడండి, కాపులకి ఎంతమందికి సీట్లు ఇచ్చారో చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి కాపులు సీట్లు ఇచ్చారో చూడండి, పవన్ కళ్యాణ్ గారు ఎంతమందికి ఇచ్చారో చూడండి.
ఓకే.
మేము చెప్పాల్సిన అవసరం లేదు. సో ఎవరికైనా సరే న్యాయం జరిగేది ఎక్కడంటే వైసీపీలోనే.
ఓకే సార్, అలాగే మంగళగిరికి వస్తే మురుగుడు లావణ్య గారు, ఎందుకు ఆమెనే అభ్యర్థిగా ఇవ్వడం జరిగింది?
మురుగుడు లావణ్య, మురుగుడు లావణ్య అనేది ఒక రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం. ఇంతకుముందు వాళ్ళ ఫాదర్ గారు కూడా ఒక సీనియర్ నాయకుడిగా, మంత్రిగా రాజకీయాల్లో ఉన్నారు. ఈమె వీళ్ళంతా కూడా మంచి రాజకీయ నేపథ్యం ఉంది, బ్యాక్గ్రౌండ్ ఉంది, మంచి పేరు ఉంది, అక్కడ పరిచయాలు ఉన్నాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళ సామాజిక వర్గం కానీ అన్నీ కూడా పనిచేస్తాయనే ఉద్దేశంతో మన వైసీపీ సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారి క్రేజు అన్నీ కూడా ఆమె కలిసి వస్తాయి. ఈసారి అక్కడ మంగళగిరిలో లోకేష్ గారు మొన్న ఓటమి కంటే కూడా ఇంకా ఘోరంగా ఓడిపోయి చిత్తు చిత్తుగా ఓడిపోయేటువంటి మొట్టమొదటి సీటు మంగళగిరి. మీరు రాసి పెట్టుకోండి, రేపు చూడండి.
అవునా?
మీరు ఆ మహిళలకు ఎందుకు సీట్ ఇచ్చారంటే ఆ మహిళల చేతిలోనే ఏ విధంగా ఓడిపోతారో వాళ్ళు ఒకసారి చూడండి.
ఓకే. అలాగే హిందూపూర్ బాలకృష్ణ గారు కంచుకోటనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే వరుసగా ఆయనే పరిపాలిస్తూ ఉన్నారు. మీరేమో అక్కడ దీపిక గారు, ఎందుకు దీపిక గారిని ఒక అంటే బాలకృష్ణ గారిని ఓడించేటటువంటి శక్తి ఉన్న క్యాండిడేట్ అని ఎందుకు మీరు ఆమెని అంటే సెలెక్ట్ చేశారో, అవకాశం ఇచ్చారు?
ఇప్పుడు బాలకృష్ణ గారు అక్కడ పరిపాలిస్తున్నారు. ఎప్పుడన్నా పోయారు చూశారు మీరు? ఎలక్షన్లు అప్పుడు పోతాడు, ఎప్పుడన్నా మీటింగ్ ఉంటే పోతాడు తప్పితే ఏ రోజైనా సరే హిందూపూర్ నియోజకవర్గంలో ప్రజలకి ఆయన సేవలు అందించాడా?
మరి అలాగ అందించకపోతే వరుసగా ఎలా గెలుస్తున్నారు సార్ ఆయన?
పవన్ కళ్యాణ్ గారు సరే గెలిచారు, ఎందుకు గెలుస్తున్నారా, ఇప్పుడు ఎందుకు ఓడిపోతారో కూడా మీరు చెప్తారు. ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు, ఒక్కొక్కసారి వేవ్ ఉంటుంది, రకరకాల ఈక్వేషన్స్ ఉంటాయి, సామాజిక ఈక్వేషన్స్ ఉంటాయి. ఇవన్నీ జనాలు ఎప్పుడు ఎల్లకాలం మోసపోరు కదా. సో ఆయన ప్రజలకి ఏం చేశాడో, మీరు ఎన్నిసార్లు వెళ్ళాడో మీరు పోయి అడిగిరండి. మీ కెమెరా తీసుకెళ్ళి అక్కడ అడగండి పబ్లిక్ని, అమ్మ ఇక్కడ మీ ఎమ్మెల్యే ఎవరు, మీకు ఎప్పుడన్నా వచ్చాడా, కనిపించాడా, మీకు ఏం చేశాడు, మీ నియోజకవర్గంకి ఏం చేశాడు అడగండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం కింద ముందు ఎప్పుడన్నా పోయి ఏం చేశాడు అడగమని చెప్పాలండి.
అంటే దీపికా గారి స్ట్రెంగ్స్ ఏంటి సార్?
మంగళగిరిలో
అంటే ఆ ప్రాంతానికి ఆమెకి ఉన్నటువంటి అనుబంధం ఏంటి, ఎలాగ ప్లస్ అవ్వబోతోంది?
ఆ ప్రాంతం అంటే ఎలా ప్లస్ అవుతుంది అనేది కాదు, ఒక మంచి యువకురాలు, బాగా మంచి యాక్టివ్గా ఉంటుంది, బాగా పనిచేస్తుంది, పార్టీకి బాగా లాయల్గా ఉంటుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని పెట్టినా సరే అన్నీ చూసి అన్నీ ఆలోచించి పెడతాడు. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఓటేస్తారు. ఇంకెంతకంటే ఏం అవసరం లేదు.
అంటే ఈ ముగ్గురు మహిళా నాయకుల ఒక విజయంతో ఓడిపోబోతారని ఏమన్నా మీరు సంకేతాలు ఇస్తున్నారా?
ఖచ్చితంగా మహిళా నాయకులు ఈ ముగ్గురు కూడా మంచి మెజార్టీతో గెలుస్తారు, ప్రత్యర్థులను ఘోరంగా ఓడిస్తారని కూడా చెప్తున్నాను.